సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తారు. జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతూ ఉంటాము. అయితే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో తొలతూగాలంటే శ్రావణ శుక్రవారం నాడు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి చాలు, మార్పు మీరే చూస్తారు. శ్రావణ శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోండి. అలాగే ఇంటిని తుడిచే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు కలిపి ఇంటిని శుభ్రం చేయండి. శ్రావణ శుక్రవారం నాడు ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. అలాగే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శ్రావణ శుక్రవారం నాడు పూజా గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గుపై ఎర్రటి వస్త్రం ఉంచండి. తర్వాత వస్త్రం పైన అమ్మవారి చిత్రపటాన్ని పెట్టండి. అమ్మవారి చిత్రపటాన్ని మీ శక్తి కొలది పూలు, నగలు వేసి అలంకరించుకోండి. పూజ చేసే ఆడవారు కూడా అమ్మవారిలాగా బొట్టు, గాజులు, పసుపు, కాళ్ళకి పసుపు పెట్టుకొని ఉండాలి. ఇంట్లో అమ్మవారికి పూజ చేసేటప్పుడు చిరిగిన బట్టలు వేసుకోకుండా మంచి బట్టలు వేసుకోండి. అమ్మవారి చిత్రపటం దగ్గర నిండుగా పసుపు కుంకుమ గిన్నెలు పెట్టండి. అమ్మవారి చిత్రపటం ముందు అష్టదళ ముగ్గు వేయండి. తర్వాత బియ్య పిండితో చేసిన ప్రమిదలో దీపం వెలిగించండి. తర్వాత అగరబత్తీలు వెలిగించి హారతి ఇవ్వండి. పూజ చేసే ముందు వినాయకుడిని పూజించండి. ఆ తర్వాత లక్ష్మీదేవి పూజను మొదలుపెట్టండి. అమ్మవారి దీపం వద్ద పసుపు, కుంకుమ, అక్షంతులు వేయాలి. ఇప్పుడు ఇంట్లో ఏమైనా అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. అమ్మవారి విగ్రహం లేకపోతే అమ్మవారి చిత్రపటానికి ధూపం వేయండి. ఇప్పుడు అమ్మవారి పాదాల వద్ద అక్షంతులు వేసి ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపించుకోండి. ఈ పూజ ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేసుకోవచ్చు. ఇంట్లో అమ్మవారికి పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో కలశం పెట్టుకోండి. మరుసటి రోజు కదిలించండి కలశాన్ని. ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించటం వలన ఆ దేవి చాలా సంతృప్తి చెంది మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసుకోవటం వలన సౌభాగ్యవంతులుగా వర్ధిల్లుతారు. లక్ష్మి అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటారు. అయితే లక్ష్మి అంటే ధైర్యం, విద్య, ధాన్యం, విజయం, పరపతి, గుణం, సంతానం వంటి కోరికలన్నీ నెరవేరుస్తుంది. అందుకే ఆ మాతని ఎక్కువగా ఆరాధిస్తారు.
శ్రావణ మాసంలో శుక్రవారం రోజున గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజున మీరు తీసుకునే ఆహారంలో నెయ్యి, బెల్లం కలిపిన పదార్థాలు ఉండేలా చూసుకోండి. దీనివల్ల మీకు ఆర్థికపరమైన సమస్యల నుండి విముక్తి లభించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ఏదైనా తీరని సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే వాటిని అధిగమించేందుకు శ్రావణ మాసంలోని శుక్రవారం రోజున సంధ్యావేళలో అంటే చీకటి పడ్డాక లక్ష్మీదేవికి ఐదు దీపాలతో దీపారాధన చేయండి. దీన్నే పంచముఖి దీపం అంటాము. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యలు మొత్తం తీరిపోతాయి. శ్రావణ శుక్రవారం రోజున ఆడవారు ఖచ్చితంగా కాలికి పసుపు రాసుకోవాలి అని పండితులు చెప్తున్నారు. మీ అప్పులు బాధలు తీరిపోవాలంటే శ్రావణ శుక్రవారం నాడు మీరు సంపాదించిన డబ్బును మొట్టమొదటిగా రాళ్ల ఉప్పు డబ్బాలో పెట్టండి. తర్వాత అందులోని కొంత డబ్బును తీసుకొని కొంత అప్పు తీర్చండి. ఇలా చేస్తే మీ సంపాదన పెరిగి త్వరలోనే మీ అప్పులన్నీ తీరిపోతాయి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు అని పండితులు చెప్తారు. మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నట్లయితే శ్రావణ శుక్రవారం నాడు మీరు తులసి కోట ముందు దీపం పెట్టండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ధనలాభం పొందుతాము. ఇలా చేయటం ద్వారా కుటుంబంలో ఆర్థిక సమస్యలు తీరి లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఎల్లవేళలా మీ కుటుంబ సభ్యులపై ఉంటాయి. మీ ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉంటే మీరు ఎప్పుడు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు అన్నీ బయటికి వెళ్ళిపోవాలి అంటే ఇలా చేయండి. శుక్రవారం నాడు ఒక గిన్నెలో కర్పూరం, లవంగాలు వేసి కాల్చండి. తర్వాత ఈ పొగను మీ ఇంట్లో అన్ని గదులకు వేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మీ ఇంట్లో నుండి దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయో అప్పుడు మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితంలోని అష్టదరిద్రాలు తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు కలగాలి అంటే శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తర్వాత ఆ కలబంద గుజ్జును మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున తులసి మొక్కను ముట్టుకుంటే చాలు, అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు శక్తివంతమైన అమ్మవారి బీజమంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటంటే హైం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే. ఈ మంత్రాన్ని అమ్మవారి చిత్రపటం ముందు కూర్చొని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేస్తే మీకు ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి శ్రావణ శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే రెండు యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి.
ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి కష్టాలన్నీ తీరుస్తుంది. అలాగే మీరు పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్ళు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని కుటుంబ సభ్యులందరూ తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.